దుర్గా ఏమైంది? అయినా ఇక్కడ ఎందుకున్నావు? నేను చెప్పింది పక్క ఫ్లాట్ కదా.
అవునా, నాకు తెలియకొచ్చేసాను.
మెల్లగా ఒక పట్టు పడదాం. అబ్బా సూపర్ సూపర్. ఏహ. సరేరా, నువ్వు ఫోన్ పెట్టేస్తే నేను బయలుదేరి వస్తాను.
పిలిచారట.
అవును, నువ్వు పనిలో జాయిన్ అవుతావా అని అడ్వాన్స్ తీసుకున్నావు. 2 రోజులు పనిచేసి వెళ్ళిపోయావు. మరి మిగతా సంగతి ఏంటి?
చూడండి, నా బుద్ధి తక్కువయ్యి మీ ఇంట్లో పనిలో చేరాను.
ఏంటి అలా మాట్లాడుతున్నావు? 2 రోజులు చేసావు, డబ్బులు తీసుకొని వెళ్ళావు.
మీ ఇంట్లో ఆ 2 రోజులు పని చేయడమే ఎక్కువ, దానికి కూడా ఎలకడుతున్నారా? అలా అనుకుంటే మీరే 4 నెలల జీతం నాకు ఇవ్వాల. అంత టార్చర్ చేశారు నన్ను. చూడండి, మీ డబ్బులు తీర్చేస్తాను, కానీ మీ ఇంట్లో మాత్రం నేను పని చేయను. కొంత గడువు ఇవ్వండి.
ఎప్పుడు తీరుస్తావు?
ఓ వారం రోజుల్లో తీర్చేస్తాను. వస్తా.
ఏంటి నా గురించి అంత బ్యాడుందా? ఏంటో ఈ ఆడోళ్ళు అర్థం కారు. డబ్బులు తీసుకుంది, పైగా నన్నే అంటుంది, పైగా నేను బ్యాడ్ అంట. నిజంగా బ్యాడానా నేను? ఏమోలే. సర్లే, టైం అవుతుంది, డ్యూటీకి వెళ్ళాలి.
నమస్తే అండి.
ఎవరమ్మా నువ్వు?
నా పేరు దుర్గండి. మీ ఇంట్లో పనుందంటే వచ్చాను.
మా ఇంట్లో పనా? అయినా సరే చూద్దాం. మా ఇంట్లో పని ఉందని మీకెవరు చెప్పారు?
ఆ పక్కింటి వాచ్మెన్ చెప్పాడండి.
సరే, నువ్వెక్కడుంటావు?
మేం మొన్నే వచ్చామండి ఈ కాలనీకి. ఆ కాలనీ చివరుంటాం.
సరే, అన్ని పనులు చేస్తావా?
అన్నీ చేస్తానండి.
వంటొచ్చా?
వచ్చండి.
సరే, జీతం ఎంత కావాలి?
8,000 కావాలండి.
8,000?
సరే, ఫిగర్ బాగుంది, 8,000 ఇవ్వచ్చు. 8,000 ఇస్తాను, ఎక్స్ట్రా పని చేస్తే ఎక్స్ట్రా డబ్బులు ఇస్తాను.
ఎక్స్ట్రా డబ్బులేంటండి?
అదే ఓవర్ టైం, ఎక్కువ పని చేసావనుకో ఎక్కువ డబ్బులు ఇస్తాను.
ఓ అదా అండి, ఇంట్లో పని ఎక్కువ ఉన్నప్పుడు చేస్తానండి. దానికి మీరేం ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓ గంట 2 గంటలంటే పర్లేదు.
సరే, ముందు నాకు కాఫీ పెట్టు చూద్దాం.
అలాగే అండి.
సూపర్గా ఉంది. అయినా నేను పిలవలేదు. సరే వచ్చింది కదా, తనకు తాను వచ్చిందంటే మనకు పడిపోయిద్ది. ట్రై చేద్దాం.
Sir tea.
ఓ అబ్బా సూపర్, చాలా బాగా పెట్టావు. <laughs>
సార్ మరి వంటేం చేయమంటారు?
వంట నీకేమిష్టం?
నా ఇష్టం ఎందుకులేండి, మీకేమిష్టమో చెప్పండి.
ఈసారి నీ ఇష్టానికే చెయ్యి, ఎలా ఉంటుందో చూస్తాను.
అలాగే అండి. పప్పు బీరకాయ, వడియాలు, ఆమ్లెట్ వేస్తానండి.
ఓ బాగుంటుంది, వెళ్ళి చెయ్యి.
సరే.
సూపర్గా ఉంది. వెంటనే అటాక్ చేయకూడదు, మెల్లగా లైన్లో పెట్టాలి.
ఎక్కడా అయితే ఎక్కడ పెట్టారో? ఇటుపక్కందా?
సూపర్. ఏహ. యా. అబ్బా
ఇది కాదు.
అబ్బా మామూలుగా లేదు. చిక్ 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 చిక్. అబ్బా ఇది గనక పడిందనుకో నా పంట పండినట్టే. దీనికి ఎంతైనా ఇవ్వచ్చు. మళ్ళీ చూద్దాం.
అయ్యగారు, వంట అయిపోయింది, ఇప్పుడు తింటారా?
నాకు ఇప్పుడు ఆకలిగా లేదు, మిగతా పని చూసుకో.
ఎంత దుమ్ముందో. అయ్యగారు కాల్ తీయండి.
ఆహా. ఏయ్. ఆ. ఉమ్. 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 అబ్బా, ఆ షేప్ చూడు, గుమ్మడికాయలా ఉంది. ఆ. ఇదిగో దుర్గా,
అయ్యగారు.
అక్కడ బూజుంది చూడు.
అలాగే అయ్యగారు, తుడుస్తాను.
అబ్బా, ఇదే కరెక్ట్ టైం. మెల్లగా ఒక పట్టు పడదాం. అబ్బా సూపర్. బా. ఆహా, అబ్బా, ఫోటో తీసుకోవాలి. ఆహా ఆహా, అబ్బా, ఆహా, సూపర్.
అయ్యగారు ఏం చేస్తున్నారు?
అబ్బే ఏం లేదు, సిగ్నల్ లేక.
నా వెనుక నిలబడి ఏం చేస్తున్నారో చెప్పండి.
అబ్బే ఏం లేదు.
చెప్పండి.
సరే, పాయింట్కి వచ్చావుగా, చెప్తున్నాను. అప్పుడు చెప్పాను చూసావుగా, ఎక్స్ట్రా పని చేస్తే ఎక్స్ట్రా డబ్బులని, అది ఇదే.
అయ్యగారు చిచి, నేను పని మనిషినే కానీ చెడ్డ మనిషిని కాదు. వెళ్ళక్కడ కూర్చోండి, కూర్చోండి.
సరే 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 సరే. ఓకే. దుర్గా ఇటు చూడు, క్యాష్. ఇప్పుడేమంటావు? నీకోసమే ఎక్స్ట్రా పేమెంట్ తీసుకో, ఎంజాయ్ చేయి. ఇంత డబ్బు నువ్వు ఏ పని చేసినా రాదు.
పడిపోయింది.
ఛే! చిచి, డబ్బుతో కొనాలనుకుంటున్నారా? ఎవరైనా వస్తారేమో కానీ నేను రాను. జాగ్రత్త. వెంకటేశం, నువ్వు అర్జెంటుగా 301 ఫ్లాట్కి రా.
నేను చెప్పింది 302 కదా.
అది కాదు, ముందు నువ్వు ఇక్కడికి రా.
వస్తున్నా. దుర్గా ఏమైంది? అయినా ఇక్కడెందుకున్నావు? నేను చెప్పింది పక్క ఫ్లాట్ కదా.
అవునా, నాకు తెలియకొచ్చేసాను.
అసలు ఈ ఎదవ దగ్గర ఎవరు పనిచేయరు, అందరూ తన్నేసి వెళ్తారు. ఏమన్నా చేశాడా నిన్ను?
లేదు, ట్రై చేశాడు.
మీద చేయలేదు కదా?
లేదు, వేయనివ్వనుగా.
ఒరేయ్, మీద చేయలేదు కాబట్టి బతికిపోతున్నావు, లేకపోతే బొక్కలో దోసిండేవాళ్ళం. ఈ ఎదవ దగ్గర ఎవరు పనిచేయరమ్మా, పదమ్మా పద. ఏంటి మరీ అంత ఎదవనా నేను? ఓ మాదిరిగా కూడా కనిపించట్లేదా? చీచి, నాకు నా మీదే అసహ్యం వేస్తుంది. ఇంకెవరు లేడీస్ మన జోలికి రారోమో. బ్రాంచ్ వేరే చోట పెడదాం, వాళ్ళకి తెలుసా ఏంటి మన సంగతి?